Hi, hello, welcome to Vanam RealEstate TV. నేను మీ జ్ఞానేశ్వరి. ఈరోజు మీ ముందుకు వరంగల్ హైవే నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అంకుషాపూర్ విలేజ్కి ఆనుకొని, అలాగే NFC Nagar colony పక్కన ప్రిన్స్టన్ ఇంజనీరింగ్ కాలేజ్ కాంపౌండ్ వాల్కి ఆనుకొని HMDA and TG RERA approved Suraksha infra projects వారి గ్రీన్ సిటీ వెంచర్లో ఉన్నానండి. ఈ వెంచర్ డీటెయిల్స్, అలాగే దీని ప్రైస్, దీని చుట్టూ లొకేషన్ అన్నీ కూడా వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం మనకు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి ప్రమోషనల్ వీడియో అండి. మీ ప్రాపర్టీ ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. ప్రమోషన్ నెంబర్ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, కాల్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వెంచర్ డీటెయిల్స్ అనేది చెప్తాను. ఈ వెంచర్కి ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకున్నట్లయితే వరంగల్ హైవే నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే ORR exit number 9 ఘట్కేసర్కి జస్ట్ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే సింగపూర్ టౌన్షిప్కి జస్ట్ 7 మినిట్స్ డ్రైవ్లో ఉంటుందండి.
అలాగే జెన్ప్యాక్కి జస్ట్ 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి.
అలాగే ఎయిమ్స్ బీబీ నగర్కి జస్ట్ 10 మినిట్స్ టు డ్రైవ్లో ఉంటుంది. అలాగే స్వర్ణగిరి టెంపుల్కి జస్ట్ 15 మినిట్స్ టు డ్రైవ్లో ఉంటుందండి. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్కి జస్ట్ 20 మినిట్స్ టు డ్రైవ్లో ఉంటుంది. అలాగే ఇన్ఫోసిస్కి జస్ట్ 10 మినిట్స్ టు డ్రైవ్లో ఉంటుందండి. ఎటు చూసుకున్న చుట్టూ లొకేషన్ పరంగా అయితే చాలా బాగుందండి.
ఎందుకంటే వరంగల్ హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే అంకుషాపూర్ విలేజ్కి ఆనుకుని ఉంటుందండి. అలాగే మనకు పక్కనే ప్రిన్స్టన్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. అలాగే శ్రీ చైతన్య కాలేజ్, అలాగే మనకి NFC Nagar కూడా జస్ట్ పక్కనే ఉంటుందండి. ఎటు చూసుకున్న వెంచర్కి చుట్టూ కూడా మంచి హౌసెస్ తోటి ఉందండి. మంచి లొకేషన్లో ఉంది, ప్రైమ్ లొకేషన్లో. అలాగే ఈ వెంచర్లో మనకు డెవలప్మెంట్స్ కంప్లీట్ కాగానే మన హౌస్ కూడా కట్టుకుని ఉండవచ్చు అండి. ఎందుకంటే మన హైవే కూడా జస్ట్ 1 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే అంకుషాపూర్ విలేజ్కి ఆనుకుని ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. వెంచర్ కూడా చాలా బాగుందండి. ఈ వెంచర్కి నియర్ బై మాదారం MSME park రాబోతుందండి. ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్స్ అనేది ఉంటాయి. అలాగే ఈ వెంచర్కి నియర్ బై కాలేజెస్ చూసుకున్నట్లయితే ఈ వెంచర్కి పక్కనే ప్రిన్స్టన్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుందండి. అలాగే శ్రీ చైతన్య కాలేజ్ ఉంటుంది. అలాగే 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఏఎస్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది.
అలాగే అనురాగ్ యూనివర్సిటీ ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా చాలా స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా వెరీ నియర్ బై ఉంటాయండి. అలాగే ఈ వెంచర్ వచ్చేసి లొకేషన్ పరంగా ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. అలాగే ఈ వెంచర్ డెవలప్మెంట్స్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి 28 ఏకర్స్ వెంచర్ అండి. HMDA and TG RERA approved project. ఇందులో డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే మనకు
ఈ వెంచర్ వచ్చేసి మనకు 100 ఫీట్ రోడ్తో స్టార్ట్ అవుతుందండి.
ఇందులో 100 ఫీట్ అలాగే 40 ఫీట్, 30 ఫీట్ రోడ్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అలాగే చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేస్తున్నారు, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రొవైడ్ చేస్తున్నారు, పార్క్స్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఎవెన్యూ ప్లాంటేషన్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అలాగే over head water tank provide చేస్తున్నారు. ఆల్ డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయండి. ఇందులో HMDA norms ప్రకారం ఆల్ డెవలప్మెంట్స్ అయితే మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి.
ఇందులో మనం ఫ్లాట్ సైజెస్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి టోటల్ 28 ఏకర్స్ వెంచర్ అండి. ఇందులో ఫ్లాట్ సైజెస్ చూసుకున్నట్లయితే 183 స్క్వేర్ యార్డ్స్ నుంచి 340 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయండి. ఇందులో ఆల్ ఫేసింగ్స్ ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఇందులో ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ స్క్వేర్ యార్డ్ 23,000 అండి. 50% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి కాల్ చేయండి. మీ నుండి అయితే ఎటువంటి కమిషన్ తీసుకోబడదు, ఎందుకంటే ఇది వచ్చేసి ప్రమోషనల్ వీడియో అండి. మీ ప్రాపర్టీ ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. ప్రమోషన్ నెంబర్ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, కాల్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో ప్రాపర్టీతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. బాయ్.